గత ఐదు సంవత్సరాలు అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసిన ట్వంటీ ఫోర్టీన్ నుంచి ట్వంటీ నైన్టీన్ వరకు ఆయన కృషి చెయ్యని ఇండస్ట్రీ లేదు అగ్రికల్చర్ ఇండస్ట్రీ ఐటీ ఇండస్ట్రీ లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ ఇలా వివిధ రకాల్లో ఇండస్ట్రీస్ డెవలప్ చేసి ఎంప్లాయ్మెంట్ పెంచితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో నువ్వు వచ్చి ఇంకేముంది నేను ఇంతకన్నా బాగా చేస్తాను నేను ఇంకా ఇండస్ట్రీలు తీసుకొస్తాను నేను ఇంకా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాను అని చెప్పి జనాల్ని మోసం చేసి నువ్వు ఈ ఐదేళ్లలో క్రియేట్ చేసిన ఏకైక ఇండస్ట్రీ మార్ఫింగ్ ఇండస్ట్రీ అది తప్పించి నీ బతుక్కి ఒక్క ఇండస్ట్రీ అయినా డెవలప్ చేసింది ఈరోజు దాకా ఉందా ఉంటే చూపించు ఇప్పుడు నువ్వు వచ్చావు ఒక అన్నగానో లేకపోతే ఒక బిడ్డగానో ఆదుకుంటానని చెప్పావు ఈరోజు నీ సొంత చెల్లైన సునీత గారికి అన్నగా నువ్వు చేసిందేంటి ఆవిడ మా నాన్నకి న్యాయం జరగట్లేదు మా తండ్రి చనిపోయారు సిబిఐ దర్యాప్తు చేసి పలానా పేరు చెప్పింది అవినాష్ రెడ్డి అనే పేరు చెప్పింది నువ్వు ఆయనకి షెల్టర్ ఇవ్వద్దు ఒక మర్డరర్కి షెల్టర్ ఇవ్వద్దు ఒక అన్నగా నేను వేడుకుంటున్నానని చెప్పి అన్నిసార్లు బతిలాడుకుంటే నువ్వు ఆవిడకి చెప్పిన మాట ఏంటి ఎల్లి కేసు పెట్టుకో ఇది నా మీద పన్నెండో కేసు అయింది అంటే మనల్ని పాలించే ఒక ముఖ్యమంత్రి ఇంత దుర్మార్గంగా ఉంటే ఇంకా అది కింద పనిచేస్తున్న వాళ్ళు ఇంకెంత దుర్మార్గంగా ఉంటారని చెప్పి నిన్న మీరు సోషల్ మీడియా చూస్తే అర్థమైంది సునీతమ్మ గారి మీద ఫే మార్పులు ఫేక్ పోస్టులు ఆవిడ పుట్టుక గురించి శర్మల గారి పుట్టుక గురించి ఆఖరికి చనిపోయిన బాబాయ్ అంటే వైవాహిక జీవితం గురించి కూడా ఫేక్ పోస్టులు పెట్టిష్టం వ్యక్తిగత హననం చేయించడం ఎవరిని అంటే చంద్రబాబు నాయుడు గారిని భువనేశ్వరిని కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని పురంధేశ్వరి కానీ షర్మిళ గారు కానీ వాళ్ళ ఇంట్లో సునీత గారు కానీ ఇంకెవ్వరినీ వదలకుండా అందరి మీద ఒకే రకమైన దాడి చేయించటం అసభ్య అసభ్యంగా మాట్లాడించడం ఏంటి ఇంకెక్కడికి వెళ్తుంది ఈ రాష్ట్రం ఇంకెంతకాలం ఈ దుర్మార్గపు పాలన అని చెప్పి జనాలకి విసుగొచ్చి మొహం మీద ఊయటం ఒక్కటే తక్కువ ఈరోజు ఎవరైనా గబుక్కున ఛానల్ పెట్టుకోవాలంటే భయపడిపోతున్నారు ఈ వైసీపీ వాళ్ళు మైకుల ముందుకు వస్తే ఏం మాట్లాడతారు ఏ రకంగా కౌంటర్ ఇస్తారు ఏ బూతులు వాడతారు అని చెప్పి ఈ రోజు దాకా ఒక్క మినిస్టర్ అయినా ఒక ఎమ్మెల్యే అయినా బాధ్యతగా మాట్లాడటం చూసావా అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు బహిరంగ సభ ముందుకు వచ్చి నా మీ బిడ్డకు అన్యాయం జరుగుతుంది మీ కొడుక్కి అన్యాయం జరుగుతుంది నేను అన్నగా కాపాడతాను లేకపోతే నన్ను కాపాడండి అని చెప్పి నువ్వు అడుగుతావే కానీ ఏ రోజైనా సరే ఇన్ని రోజుల నుంచి ఈ చర్చ జరుగుతుంది సునీత అమ్మగారు గారు వచ్చి ముందుకు వచ్చి మా తండ్రిని చంపారన్నారు ఏ నువ్వు ఆ రోజు ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్స్ ముందు ప్రెస్ మీట్ ముందు చెప్పి చెప్పావుగా అప్పుడు కనీసం రిపోర్ట్ కూడా బయటకు రాకముందే ఓ పెద్ద స్కెచ్ గీసి చెప్పావుగా అలా జరుగుంటుంది ఇలా జరుగుంటదని మరి ఈ రోజు దాకా ఇన్ని అభియోగాలు ఎందుకు పోయిటా నువ్వు నిజంగా నువ్వు స్వచ్ఛమైన బిడ్డవి అయితే నిజంగా నువ్వు మంచి అన్నవి అయితే బయటకు వచ్చి ఎందుకు మాట్లాడవు నీ సొంత బాబాయ్కి ఎందుకు న్యాయం చేయవు నీ బాబాయ్కి న్యాయం చేయకపోగా ఆ కూడా ఆ రోజు మా మీద చల్లి ఈ రోజు మా మీద చల్లి ఇంకా నిరంతరం నీ ఇంట్లో సరే చంద్రబాబు నాయుడు గారే కారణం ఇంకెంతకాలం జనాల్ని అంటే గొర్రెల్లాగా చూసి వాళ్ళని ఇంకా ఇంకా అబద్ధాలు చెప్పి మబ్బి పెట్టాలని చూస్తావు పిల్లల్ని తీసుకొచ్చి వీళ్ళందరినీ కూర్చోబెట్టి నేను జాబ్ ఇస్తున్నానని చెప్పి యువత అందరినీ చెడదావలో పెట్టి వాళ్ళకి గంజాయి ఇచ్చో లేకపోతే ఇంకేదో ఇచ్చో డబ్బులు ఇచ్చో కూర్చోపెట్టి ఇలాంటి క్రైమ్ లో ఇలాంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటారు ఒక చోట కూర్చోపెట్టి జడ్జిల్ని అపోజిషన్ పార్టీని పబ్లిక్ ని ఇంట్లో వాళ్ళని ఆడోళ్ళని లేకుండా ప్రతి ఒక్కరిని టార్గెట్ చేయిస్తుంటే తన అంటారు చూడండి మూడు ఫేక్లు ఆరు మార్పులతో ఇండస్ట్రీని అలా ముందుకు నడిపిస్తున్నాం ఏది వాళ్ళందరినీ మధ్యలో బలి చేసి ఈ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం రేపు టీడీపీ ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్కళ్ళ మీద చర్యలు తీసుకుంటాం రేపు పొద్దున మళ్ళీ ఆ యువత అంతా బాధపడి ఏ కాలేజీలో అడ్మిషన్ దొరక్క లేకపోతే వేరే కంట్రీ వెళ్ళటానికి పాస్పోర్ట్ రాక ఏ పని చేసుకోలేక వాళ్ళు మిగిలిపోతారు ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తూ కూర్చుంటారు అంతేగా నీదేం పోయింది నువ్వు హ్యాపీగా లండన్ చెక్కేస్తా అక్కడ ఇంకో ప్యాలెస్ ఉంది నీకు ఆ ప్యాలెస్లో కూర్చొని కులుకుతూ ఉంటాం అనకూడదు కానీ ఈరోజు మేము అన్నిసార్లు బాబుగా ఛాలెంజ్ అన్నారు సెల్ఫీ ఛాలెంజ్ అని చెప్పి చిన్న ఛాలెంజ్ అడిగాం మేము చేసిన పనులన్నీ మా క్యాడర్ నుంచి లీడర్ వరకు ప్రతి రోడ్డు దగ్గర ప్రతి ప్రాజెక్ట్ దగ్గర మేము ఏం చేసావు ఈ నాలుగేళ్లలో నువ్వే అన్నావు కదా గ్రాఫిక్స్ అని అవి గ్రాఫిక్స్ కావు నిజాలని ప్రూవ్ చేయడానికి ప్రతి ఒక్కళ్ళను ఛాలెంజ్ చేస్తా పోస్టులు పెట్టావు కొన్ని వందలకు పోస్టులు వచ్చినాయి నువ్వేం పీకావు నువ్వు తిరిగి ఏం పెట్టగలిగావు అంటే నువ్వు పెడితే గిడితే ఏం పెడతావు ఒక మటన్ కొట్టు ముందు కూర్చొని పెడతావు లేదంటే ఒక లిక్కర్ షాప్ ముందు కూర్చొని పెట్టాలి లేదంటే ఒక పెయింట్ వేసుకున్న సమాధానం ముందు నుంచ పెట్టాలి ఇంతకన్నా నువ్వు పెట్టడానికి ఈ రాష్ట్రంలో ఏమైనా మిగిల్చావా నీకు అసలు నిజంగానే దాని మినిమం ఆనెస్టీ కానీ మినిమం బాధ్యత కానీ ఉండుంటే ఈరోజు రాష్ట్రం ఈ గతికి వచ్చేదా చరిత్రలో కొంతమంది లీడర్స్ మిగిలిపోతారు అంటారు ఎలాంటి లీడర్సు హిట్లర్ లాంటి వాళ్ళు లేకపోతే ఒబామాలు అంటాడు లేక సద్దాం అంటాడు అలాంటి లిస్టులో చేర్చాలి నిన్ను ఈ రోజు దాకా ఇండియన్ పాలిటిక్స్లో ఇంత నికృష్టంగా ఇంత దరిద్రంగా ఏ లీడర్ని ఏ పార్టీని ఎవ్వరూ చూసుండ్రు అలాంటి పార్టీ అలాంటి లీడర్ అదేమంటే నేనేముంది నేను సింహాన్ని నేను సింగిల్గా వస్తానంటావు మరి సింగిల్గా వచ్చేవాడికి ఇంతమంది ఫేక్ హ్యాండిల్స్ ఎందుకు ఇంతమంది మీడియా ఎందుకు ఫేక్ మీడియా ఎందుకు అంటే నిజాన్ని అబద్ధంగా రుద్దటానికి ఎందుకంటే ఇప్పుడు టైం చూసుకోండి కరెక్ట్గా దీనికి ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు అసలు ఈ సోషల్ మీడియా వైసీపీ సోషల్ మీడియా ఏమేమి ఫేక్ ప్రచారాలు చేస్తుంది అంటే నాకు కనీసం ఒక పదిహేను పదహారు దొరికినాయి ఇది టీడీపీ లెటర్ పేజ్ ఫేక్ చేయటం ఇది అయితే షర్మిలా గారి మీద షకీలాతో పోలిస్తే వాళ్ళు సోషల్ మీడియాలతో ఫేక్ పోస్టులు పెట్టిష్టం ఇదేమో సునీత గారితో సునీత గారి మీద ఫేక్ పోస్ట్ ఇది చంద్రబాబు నాయుడు గారి మీద ఫేక్ పోస్ట్ ఇది లోకేష్ గారి మీద ఫేక్ పోస్ట్ ఇది జనసేన కార్యాలయం నుంచి వచ్చిన లెటర్ హెడ్ ఫేక్ పోస్ట్ ఇది మళ్ళీ లోకేష్ గారి మీద ఫేక్ పోస్ట్ ఇది తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండ్ ని ఫేక్ చేస్తా పోస్ట్ ఎన్ని పోస్ట్లండి ఇలాంటివి అంటే సిగ్గు శరం కనీసం ఒక పార్టీని ఏకంగా వాళ్ళ పార్టీ అఫీషియల్ పేజ్ని మేము ఆర్ఫింగ్ చేసి దాని నుంచి ఫేక్ పోస్ట్ పెడుతున్నాం అంటే మినిమం భయం కూడా లేదు అంటే ఏం చేయాలి చెప్పండి ఇంకా మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి ఒక సాధారణ మహిళ రోడ్డు మీదకి వచ్చి ఈ గవర్నమెంట్ బాగాలేదు అంటే నెక్స్ట్ మినిట్ ఆ మహిళకి ఏం జరిగిద్ది జరిగితే మేము ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలి రీసెంట్గా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఒక కాలేజ్ పాపచాత స్టేజ్ మీద ఇంగ్లీష్లో గొప్పలుగా పొగిడించుకున్నాడు ఇంకేముంది వైసీపీ గవర్నమెంట్ ఆహా ఓహో చ జగన్మోహన్ రెడ్డి ఆహా ఓహో అని కట్ చేస్తే ఆ పాప సోషల్ మీడియాలో కమెంట్స్ తట్టుకోలేక చెప్పింది అండి నా కాలేజ్ నాకు క్రెట్ ఉంది నన్ను ఇలా మాట్లాడమన్నారు అని చెప్పి ఆ పిల్ల బయటకు వచ్చి చెప్పింది ఇలా ఎంతమందిని నువ్వు ఇబ్బంది పెడుతున్నావు అంతేలే ఇప్పుడు నీ ఇంట్లో వాళ్ళకే భద్రత లేదు నీ సొంత చెల్లి ఏమంటే రోజు నేను అడుగుతున్నాను రాజశేఖర రెడ్డి గారి ఫ్యాన్స్ అందరినీ అడుగుతున్నా ఎవరైనా నిజంగా అభిమానించే వాళ్ళు ఇంకా ఉండుంటే ఈరోజు ఆయన బతుకుంటే ఇదంతా చూస్తే ఆయనకి ఎంత బాధేస్తుంది ఆయన పెట్టించినా ఛానల్ సాక్షిలో ఆయన కూతురు గురించి ఎంత అసభ్యంగా పోస్టులు పెట్టడం ఆవిడ పుట్టుక గురించి మాట్లాడటం ఆవిడ పిల్లల గురించి మాట్లాడటం ఆవిడ గురించి మాట్లాడటం అంటే ఇంకెంతకన్నా ఇంతకన్నా ఇంకోటి ఉంటుందా అని భయమేస్తుంది నీ చాతకాంతనేంటి అందరికీ తెలుసు బాబుగారు చేసిన అభివృద్ధిలో పదో వంతు కూడా నువ్వు చేయలేవు బాబుగారు చేసింది చేయాలంటే నీ తల్లలో జయజమ్మ దిగి వచ్చినా కూడా చేయలేదు నేను మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తున్నా కదా ఇంతకుముందు మీరు గమనించుకొని ఉంటే గారు ఆళ్ళపాటి కోసమనే చెప్పులు అరిగిపోయేలాగా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగింది ఆ సొంత తల్లిగారు కూడా తిరిగారు ప్రతి ఊరు ఊరు వాడవాడ తిరిగి ప్రచారం చేశారు అలాంటిది వాళ్ళకే న్యాయం చేయలేనోడు బాబాయ్కే న్యాయం చేయలేనోడు ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాను అని చెప్పి సొల్లు కబులు చెప్తే ఎవరు నమ్ముతారు అబద్ధాలు చెప్తే ఎవరు నమ్ముతారు